హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి నేను సింపుల్ చారు ఎలా చేయాలో చెప్పేస్తున్నాను. ఫస్ట్ ఏం చేస్తానంటే ఒక టమాటా తీసుకున్నాను. కొంచెం చారుకి ఒక టమాటా సరిపోతుంది. తీసుకుని ఇట్లా పెద్ద ముక్కలు కట్ చేసేసి కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఈ మాత్రంగా చింతపండు నానబెట్టుకున్నాను. దీంట్లో వేసేస్తా. వేసి ఇప్పుడు ఏం చేస్తానంటే కాసి నీళ్లు పోసుకుని ఇది చక్కగా పిసికేస్తాను. ఇలాగా చింతపండు టమోటా మొత్తం గట్టిగా పిసికేసి, అబ్బో టమోటా చాలా గట్టిగా ఉందండి, కాస్త ప్రెషర్ పెట్టాల్సిందే. పండు టమాటాలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. కాస్త పండింది కానీ గట్టిగా ఉంది బాగా. ఇది మొత్తం పిసికేసి మీకు ఇప్పుడు చూపెడతాను. లోపల గుజ్జంతా అలా తీసేసి చింతపండుతో పాటు ఆ పైన ఈ పెచ్చంతా ఇక తీసేస్తాను అనమాట. ఆ చింతపండు అక్కర్లేని వేస్ట్ ఉంటుంది చూసారా, అది మొత్తం తీసేస్తాను. ఇది ముందు గట్టిగా పిసికేసి మళ్ళీ తర్వాత చూపెడతాను. బాగా పిసికేసానండి చింతపండును టమాటా. ఇప్పుడు ఏం చేస్తానంటే గట్టిగా పిసికేసేసి ఈ చెత్త అంతా తీసేస్తాను. ఆ చింతపండు రెబ్బలు, ఆ టమాటా తొక్కులు, ఒకటి రెండు tomatorasam ముక్కలు ఉన్నా పర్వాలేదు, చింతపండు రెబ్బలు అయితే తీసేసుకుందాం. తినేటప్పుడు ఈ చింతపండు రెబ్బలు ఇవి తగిలాయి అనుకోండి, విసుగ్గా ఉంటుంది.
తీసేసాను మొత్తం. టమాటాను అవి రెబ్బలు, చింతపండు రెబ్బలు మొత్తం అన్నీ తీసేసాను. ఆ చింతపండు గుజ్జంతా బాగా పిసికేసాను కదా. ఇప్పుడు దీంట్లో సరిపడా నీళ్లు పోసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇంకా తర్వాత దాంట్లో ఏమేమి వేయాలో చెప్తాను. స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇప్పుడు ఈ గిన్నె దీని మీద పెట్టేసేద్దాం. పెట్టి సరిపడా నీళ్లు పోసేసుకుందాం. చారుకి సరిపడా నీళ్లు పోసేసుకుందాం. సరిపడా నీళ్ళు అయితే పోసేసాను కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే రుచికి సరిపడా ఉప్పు, కాస్తంత పసుపు, నేను బెల్లం కానీ చక్కెర కానీ అవేం వేయనండి, తీపి అసలు తినము. సో ఉప్పు పసుపు వేసాం కదా, చింతపండు ఆల్రెడీ వేసాం, తీపి వేయను కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం అంటే చారు పొడి కొంచెం వేసేద్దాం. చారు పొడి ఒక 2 స్పూన్స్ వేద్దాం. మీరు చారులో ఒకవేళ పప్పు వేసుకుంటే కన్నా పప్పు వేసుకోవచ్చు, కందిపప్పు ఉడకబెట్టి. నేను మామూలుగా ప్లెయిన్ చారు చేసేస్తున్నాను. వేసేసాం కదా చారు పొడి. ఇప్పుడు కొంచెం ఇంగువ, అలాగే కొంచెం జీలకర్ర, డైరెక్ట్ జీలకర్ర అనేది నేను వేరే తిరగమూత అవన్నీ ఏం వేయను చారులో. కాసిని జీలకర్ర ఇలా వేసేస్తాను. జీలకర్ర తర్వాత ఎండు మిరపకాయ ముక్కలు కాస్త స్పైసీనెస్ కోసం, ఎందుకంటే ఆల్రెడీ మిరియాల ఘాటు ఉంటుంది కదండి. సో ఇంకా వేరే ఏం లేకుండా జస్ట్ ఊరికనే అలా తుంపి ఎండుమిరపకాయ వేసేస్తాను, అంతే. దాన్ని ఏం కదపక్కర్లేదండి, గరిటె పెట్టి ఏం కదపక్కర్లేదు. అన్నీ వేసేసి అట్లా కాస్త మరగనిద్దాం. మరగనిచ్చాక అప్పుడు ఏం చేస్తానో చెప్తా. చారు మరుగుతుందండి. ఈ లోపల నేను ఏం చేస్తానంటే కొంచెం తగ్గిస్తాను. కాస్త కొత్తిమీరను కాస్త కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే సన్నగా కొత్తిమీర తరిగేసి చారులో వేసేద్దాం. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా తరిగేస్తానండి. ఇంత పెద్ద పెద్దగా రెబ్బలల్లే ఉన్నాయి, కాస్త ఇట్లా నలిపేసేసి ఒక నలుపు సన్నగా తరిగేసి దాంట్లో పడేస్తాను. పెద్ద పెద్ద వచ్చాయనుకోండి తీసేసి పక్కన పడేస్తారు కదా, ఇలా వేస్తే ఏదో ఒక మొక్కన్న లోపలికి వెళ్తుంది కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవి తీసి చారులో వేసేస్తాను. చారు బాగా మరుగుతుంది. ఇప్పుడు ఇట్లా ఈ కొత్తిమీర కరివేపాకు ఇట్లా సన్నగా తరిగింది వేసేసి కొంచెం నేతి చుక్క, కాస్త ఒక చిన్న గరిటెడు నెయ్యి వేద్దాం. వేరే ఇంకా నేతి తిరగమూత అదేం పెట్టట్లేదు కదండి, అందుకని ఇట్లా నెయ్యి వేసేస్తాను అంతే. మామూలుగా చారులో చాలామంది నేతి తిరగమూత పెట్టుకుంటారు బాగుంటుందని. నేను జీలకర్ర ఎండుమిరపకాయలు అట్లా వేసేసాను కదా డైరెక్ట్గా, ఇప్పుడు నెయ్యి వేసేసాను అంతేనండి, సింపుల్, ఇంకేం లేదు. దీన్ని మరగపెట్టి ప్లెయిన్ చారండి, పప్పు గిప్పు హడావిడి ఏం లేదు. జస్ట్ అప్పటికప్పుడు హాయిగా అలా చేసుకుని చూసారా. ఇంకా కాస్త టమాటా ముక్కలు అట్లా అట్లా మధ్య మధ్యలో ఉన్నాయి. కాకపోతే ఆ చింతపండు రెబ్బలు అనేవి ఉండవు కదండి. మీరు హాయిగా కంచంలో పోసుకున్నారంటే పక్కన తీసి పెట్టేది ఏమి ఉండదు, హాయిగా తినచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఏమిటిదంతా అంటారు. ఆ కరివేపాకు, చింతపండు రెబ్బలు వచ్చాయనుకోండి, తీసి పక్కన పడేసిన ఏదైనా పో అంటారు. దాని బదులు కాస్త ఇలా చేసామనుకోండి, అసలు ఇంక దాంట్లో ఏముందండి, ఊరికనే హాయిగా మీరు ఒక బౌల్లో పోసుకుని సూప్ లాగా తాగేయచ్చు కూడా. కొంచెం సేపు మరగనిస్తానండి, మరగనిచ్చి ఆపేస్తాను. కాస్త చింతపండు పచ్చిదనం పోయే వరకు. ఇంక దీంట్లో అదర్ దాన్ ఏముందండి, ఆ చారు పొడి అది ఆల్రెడీ వేయించి పొడి కొట్టింది నేను. మళ్ళీ రేపు ఎప్పుడో కొట్టుకోవాలండి, చారు పొడి నిండుకుంది. కొట్టినప్పుడు మళ్ళీ ఆ రెసిపీ మీకు షేర్ చేస్తాను. చూసారా, ప్లెయిన్ టమాటా చారు రెడీ. మీకు కావాలనుకుంటే కానీ దీంట్లో ములక్కాళ్ళు కూడా వేసుకోవచ్చండి, ములక్కాళ్ళు కూడా వేసుకోవచ్చు. జస్ట్ ప్లెయిన్ చారు, ములక్కాళ్ళు వేసుకోవచ్చు. పైన ఆపేశాక కొబ్బరి చల్లుకోవచ్చు. కావాలంటే పచ్చిమిరపకాయ చీలికలు, ఇంకా మీకు స్పైసీగా కావాలి అనుకుంటే కనుక పచ్చిమిరపకాయ చీలికలు అవి వేసుకోవచ్చు. కొంతమంది ఇప్పుడు రసవడ, రస ఇడ్లీ అని తింటున్నారు కదండి, మనగా సాంబార్ బదులుగా ఇడ్లీలోకి వడల్లోకి రసం వేసుకుని తింటున్నారు. అప్పుడు కాస్త స్పైసీగా కావాలనుకోండి, ఇంకా కాస్త పచ్చిమిరపకాయలు, చిలుకలు అలా వేసేసుకుని చక్క నిండా తిరగమూత పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు తిన్నారంటే కొబ్బరి పొడి పైన చల్లుకుని ఈ వడలు వేసేసి ఒక చిన్న బౌల్లో పెట్టి 2 వడలు దాని మీద రసం పోసేసి కాస్త ఉల్లిపాయ ముక్కలు, కాస్త కొత్తిమీర గార్నిష్ చేసి ఇచ్చారనుకోండి, పిల్లలు చక్కగా తినేస్తారనమాట. రెండు విధాలుగా అన్నంలోకి, టిఫిన్లోకి రెండు విధాలుగా కూడా పనికొస్తుంది అనమాట. ప్లెయిన్ చారే కాబట్టి మరి రాత్రిపూట హెవీగా ఉండకుండానే ఉంటుంది. లేదు పప్పులు అయితే తినరు అనుకుంటే కనుక పప్పు కట్టు ఉంటుంది చూసారా, పప్పు ఉడకబెట్టాక పైన వస్తుంది, అది పోస్తే చాలు. మరి నిండా పప్పు వేసేసి చిక్కగా కాకుండా కాస్త రాత్రిపూట అరగదనుకోవటానికి అలా చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా మరుగుతుందండి. మరిగినాక ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినట్లే, ఇంకా అది బౌల్లోకి తీసేసుకోవటమే. తీసుకుని హాయిగా అన్నంలో పోసుకుని తిన్నారంటే ఇంకా వేరే ఏం అక్కర్లే. 2 అప్పడాలో వడియాలో పక్కన పెట్టేసేయండి. చక్కగా ఇది వేసుకుని తిన్నారంటే అయిపోతుంది. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఉంటానండి. Thank you very much. Bye bye.